ఏమని చెప్తుంది ఈ వాక్యము? మనము దేవుని బిడ్డలము, దేవుని ఆత్మ మనలో ఉంది, దేవుని ఆత్మ మనలో నివసించుచున్నది, దేవుని పరిశుద్ధాత్మ ద్వారాగా నడిపింపబడుతున్నాం మనం అని దేవుని ఒక వాక్యం తెలియచేయుచున్నది. మనం జీవించుతున్న వారమే. ఎవరిని బట్టి? క్రీస్తు యేసుని బట్టి మనం జీవిస్తున్నాము. ఈ వాక్యము మనం ఎరుగుదుము, దేవుడు మనలో ఉన్నాడని, ఆయన జీవము మనలో ఆ ఊదాడని, మనల్ని నడిపిస్తాడని, మనల్ని ఆశీర్వదిస్తాడని, మనల్ని దీవిస్తాడని దేవుని ఒక వాక్యం ద్వారాగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. పరిశుద్ధాత్మ దేవుడు మనకు తోడయుండి నడిపించి, మనల్ని ఆదరించి, మనకు తోడయుండి ఆయన దీవెనతో మనల్ని నింపుతున్నాడు. దేవుని ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే ప్రతి మనిషిలోనూ దేవుడు పెట్టిన దీపము, దేవుడు అద్భుతంగా మనల్ని దీవిస్తాడు. మనము దేవుని మాటను బట్టి నడుచుకునే వారంగా మనం ఉండాలి. ఆదాము.